Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియో అరిసెలు చేశారండి అమ్మ నా కోసం. ఒకసారి మీరు కూడా చూసేయండి, ప్రాసెస్ అంతా చూపిస్తాను. మనకి ఉండే ఏంటంటారు సాంప్రదాయ వంటలు అంటారు కదా, వాటిలో అరిసెలు కంపల్సరీ కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అరిసెలు కొంచెం కష్టంగా కూడా ఉంటాయేమో, కొంచెం తేడా అయినా అది ఇంకా అరిసెలు మంచిగా రావు కదా. అరిసెలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేస్తారు. ఏంటి అంటే అమ్మ సంక్రాంతికి ఎప్పుడైనా ముందుగా చేసేసుకుంటారు, పండగ జస్ట్ భోగి ముందుగానే. కాకపోతే ఈసారి నేనేం చెప్పానంటే, మా వారన్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తాను ఆఫీస్లో అన్నారు. సో అందుకు అమ్మ మేము వెళ్ళడానికి వన్ డే ముందు చేశారు అరిసెలు. ఇక్కడ మా అమ్మ, మా వదిన అండ్ మా మరదలు కలిపి అలా బిజీ బిజీగా తిరుగుతా చేస్తూ ఉన్నారనమాట. నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకా కట్టెల పొయ్యి మీద బయట పెట్టాము. యాక్చువల్గా నైట్ చేశారు, సంక్రాంతి కదా, పండగ టైంలో ఇంట్లో మేము పిల్లలు ఇంకా అందరూ అటు ఇటు వచ్చిపోయే వాళ్ళు ఉంటా ఉంటారు కదా. సో డేలో కుదరలేదు, అందుకు నైట్ పెట్టుకున్నది. బెల్లాన్ని కరిగిపించి దాంట్లో మనకి ఏమైనా నలకలు అంటే ఏమైనా చెత్తలు ఉంటాయేమో అని చెప్పి అవి తీసిన తర్వాత పాకం పెట్టుకున్నారు. అరిసెల పిండి అయితే బియ్యం ముందు మార్నింగ్ నానపెట్టుకున్నారు, ఈవినింగ్ అంతా అది మిషన్ పట్టించి తీసుకొచ్చారు. ఇక్కడ ఇలాచి ఇంకా నువ్వులు, మనకి అరిసెలు వేయడానికి కొబ్బరి అన్నీ పక్కన పెట్టేసుకున్నారు. కొబ్బరి కూరు ఒక్కొక్కటిగా వరుసగా వేసేస్తూ ఉన్నారనమాట. అండ్ పండక్కి అమ్మ నేను వస్తుంటే వచ్చేటప్పటికి అరిసెలు, జంతికలు అవన్నీ అవి ఏంటంటే ముందు చేసి పెట్టారు. ఈసారి మాత్రం అన్నీ వెంటనే మేము ఉన్నప్పుడే చేసి ప్యాక్ చేసింది. ఎందుకంటే అదే చెప్పాను కదా ఇస్తామని చెప్పి, అందువల్ల. అందులోకి ఇంకా అల్లుడు అడి చెప్పిన తర్వాత ఫైనల్గా ఇంకా స్పెషల్ కదా, మా అమ్మ అయితే ఓ ఉక్కిరి బిక్కిరి అయిపోయి గాబరా పడిపోయి మరీ చేసేసారు. అరిసెలు పాకం మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, లేదు అంటే మాత్రం అరిసెలు చాలా కష్టం అవుతాయి. మా ఇంట్లో అయితే అరిసెలు అంటే మా డాడీ ఎంత హడావిడి చేసేవారంటే, మాకు పండగ అంటే సంక్రాంతి అంటే ఇంకా మా నాన్నకి చాలా ఇష్టం. పండగలు అంటే ఏదైనా స్పెషలే, ఇంకా సంక్రాంతి మా నాన్నగారికి ఇంకా చాలా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో అరిసెలు ఇంకా వంటలు రకరకాలు చేసి చాలా హడావిడిగా ఉండేది. ఇంకా అసలు అరిసెలు అంటేనే మా డాడీ గుర్తొస్తారు, ఆయనకి అరిసెలు ఇష్టం కూడా.
నాకైతే ఇంకా పెళ్ళైన కొత్తలో ప్రతి సంవత్సరం అరిసెలు చేపించి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించేవారు. అంటే పండక్కి పిలుస్తాం కదా, అప్పుడు అలాగా పంపించేవారు. ఆల్మోస్ట్ నేను లాస్ట్ ఇయర్ కూడాను అలాగే తీసుకొని వెళ్ళాను. ఎప్పుడో ఒకటి రెండు సార్లు తీసుకొని వెళ్ళుండను, చాలాసార్లు. ఈసారి కూడా నేను వద్దన్నాను కాబట్టి అమ్మ చేయలేకపోయింది. లేదు అంటే చేసి ట్రైన్కి ఇచ్చి నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేదాన్ని. లాస్ట్ ఇయర్ అలాగే పంపించారు. ఇంక ఇక్కడ పాకం చూస్తూ ఉన్నారు కొంచెం వాటర్లో వేసి. మా పిల్లలైతే ఇంకా ఆ రోజు నైట్ పడుకోకుండా హడావిడి హడావిడి గోల పెడతా ఉన్నారు. అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద బయట చేశారు కదా, చాలా హాయిగా అనిపించింది. మాకు ఒడిస్సాతో పోల్చుకుంటే మన ఆంధ్రాలో నా మాకు చాలా చలి చాలా తక్కువ అనిపించింది. ఇంకా హ్యాపీగా కూర్చున్నాం, ఏం చలి అని ఏమీ లేదు. దట్టు ఇంకా పొయ్యి కూడా ఉండింది కదా, మంచిగా అనిపించింది. ఇలాంటివి ఏవైనా పెద్దగా వంటలు చేసుకోవాలంటే ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా వెనకాతలు పెట్టారు, అందరూ ఒక్కొక్కరు వస్తూ మాట్లాడుతూ ఇంకా మంచిగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నేనైతే ఇక్కడే ఉన్నాను వీడియో షూట్ చేసుకుంటూ. మా మరిదలు అమ్మ ఇంకా టిఫిన్స్ చేయడం, ఇంకా పిల్లలకి తను పెట్టిందనమాట. అమ్మ అయితే ఇక్కడ ఒక్కొక్కటి కావాల్సినవన్నీ చూసుకుంటా ఉన్నారు. ఇంకా పాకం వచ్చేసింది. పాకం వచ్చిన తర్వాత పిండి వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు కలిపారు కదా, కలిపిన తర్వాత మళ్ళీ ఆపుతూ పిండి వేస్తూ ఉన్నారు. అదంతా మళ్ళీ మనకి బెల్లం కలర్లోకి చేంజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి వేస్తున్నారు అబ్జర్వ్ చేసినట్టయితే. సో అలా ఇంకా ఇది మనకి తిప్పేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటారు. నువ్వులు, కొబ్బరి అండ్ ఇలాచి అన్నీ వేసేసారు. ఈసారి మా అమ్మ నేను ఎన్ రిటర్న్లో బోలెడంత ప్యాకింగ్ చేసి ఇచ్చింది. అంటే అదే నేను ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను. ఇవన్నీ దొరకవా అంటే దొరుకుతాయి, కానీ మా అమ్మ చేసినట్టు ఉండవు, ఇంకా కొన్ని దొరకవు కూడాను. మా అరిసెలు ఇక్కడికి తీసుకొచ్చాక ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయంటే అసలు లాస్ట్లో చాలా తక్కువ ఉన్నాయి మాకు తినడానికి. అంటే ఫిక్స్ అయ్యారు మా హస్బెండ్ ముందు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలని. అంటే ఇక్కడ ముందున్న చోట వేరేగా ఉంది, ఇక్కడ ఎలా ఉంది అంటే అందరూ వాళ్ళ ఫెస్టివల్స్ అయిన తర్వాత వచ్చినప్పుడు తీసుకొస్తా ఉన్నారు. మళ్ళీ మనకి కూడా అంతే కదా, మనది సంక్రాంతి అని చెప్పి మనం ఇంటికి వెళ్తే మనం కూడా వాళ్ళకి అలాగే ఇవ్వాలి కదా. అలా మా వారు ఫిక్స్ అయ్యారు ముందుగానే.
మా వారు చేసే చోట అన్ని స్టేట్స్ వాళ్ళు ఉంటారండి. ఒక్కొక్కరి పండుగలు ఒక్కొక్కటి ఫేమస్ ఉంటాయి కదా. సో మనకైతే ఇంకా సంక్రాంతి కాబట్టి అందరూ మా వారు ఏదో ఒకటి కంపల్సరీగా స్పెషల్ స్వీట్స్ అయితే ఇస్తారని అనుకున్నారు. అలాగే మేము కూడా తీసుకువెళ్ళాము. ఆ పిండి వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇలాగ ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసుకొని ఈ పాకం ఇలా ఈ ముద్దను ఉంటుంది కదా, ఈ ముద్దను దాంట్లో వేస్తారు. కొంచెం చల్లబడుతుంది. చల్లబడిన తర్వాత చూసారు కదా పక్కన ఆ గరిటె ఉన్నది కదా, అదే దాన్ని అరిసెలు తీసేది ఉంటుంది కదా, దానికి చక్కగా ఆయిల్ రాసేసి దానిపైన ఇలా అరిసె ఒత్తి ఆయిల్లో వేస్తారనమాట. ఇదంతా చేసేది మాత్రం కష్టంగానే చేస్తారు, చేతులు నొప్పి పుడతాయి.
అలా.
తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకా అలాగే ఇంకొక ప్లేట్ లాంటిది పెద్ద ఉంటాయి కదా సిల్వర్ ప్లేట్లు, ఇంట్లో అమ్మ వాళ్ళైతే యూస్ చేస్తారు. నాకు తెలిసి విలేజ్లో ఉండేవారైతే ప్రతి ఇంట్లో ఉంటాయి ఇవి. ఇంకా అలాగా ప్లేట్ పెట్టిన తర్వాత ఆయిల్ అంతా వేసేసుకుంటారు. ఆయిల్ అయితే ఆల్మోస్ట్ ఆ ప్లేట్ హాఫ్ అయ్యే వరకు వేస్తారు. అది ఇంకా కొంచెం చల్లబడుతూ ఉంటే చూస్తూ ఉన్నారు చేతికి, అంటే మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా, ఎంత వేడిగా ఉన్నా చెయ్యి అయితే చూసుకోవాలి కదా. కొంచెం మీడియంలో వచ్చిన తర్వాత ఇంకా అలా స్లో స్లోగా తీసి ఇంకా వేసేస్తారు అరిసెలు అయితే. మా వదిన అయితే అరిసెలు బాగా చేస్తారు. సో ఇంకా మా అమ్మ చెప్పేసింది చేసేయమని, అమ్మ కూడా చేస్తారు. మా వదిన ఇంకా నా కోసం కాబట్టి చేసేస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా అయినప్పుడు ఇంకా కొద్దిసేపు అమ్మ, కొద్దిసేపు మా మరదలు ఇంకా వాటిని తీస్తూ వేస్తూ ఉన్నారు. నేనైతే ఈ లోపల కొంతవరకు ఉండి తర్వాత ఇంకా వెళ్ళిపోయాను, లోపలికి వెళ్ళి తిని వచ్చానమాట. మా మరదలు ఇంట్లో ఉన్నంతసేపు నేను ఇక్కడున్నాను, తను నేను వెళ్ళేటప్పుడు తను ఇక్కడికి వచ్చి చూసుకుండింది అనమాట. ఇలా నెమ్మదిగా తిప్పుతూ మంచిగా వేయించే వరకు, ఎక్కువ మంట పెట్టకూడదు, అలా అని తక్కువ కూడా పెట్టుకుంటే ఆయిల్ లాగేస్తుంది. చూసారు కదా అరిసెలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకా నువ్వులు ఏంటంటే పక్కన కూడా పెట్టుకొని కొంచెం కొంచెం అతికిస్తూ వేశారు. నా నేనేం చెప్పాను ఎక్కువ నువ్వులు వేయాలని, మా తమ్ముడు మధ్యలో దేవుడి దగ్గర పెట్టిన తర్వాత తిని చెప్పాడు, ఏం నువ్వులు ఎక్కువైపోయాయి అంటే, అప్పుడు మళ్ళీ నువ్వులు లేకుండా కొన్ని అంటే అతికించకుండా చేశారు అనమాట. మాకు ఇచ్చినవన్నీ ఫుల్ నువ్వులతో ఉన్నవి, మాకు నచ్చాయి అవి.
ఇంకా అసలు చెప్పాను కదా, పిల్లలు ఇంట్లోపలికి బయటికి తిరుగుతూ ఉన్నారు. మా చెర్రీ, నా కొడుకులు ఇద్దరు అదే పనిగా తిరగడమే పనిగా పెట్టుకున్నారు. ఇక్కడైతే అన్నీ అయిన తర్వాత ఇలాగ ప్లేట్లతో పాటు లోపలికి తీసుకొచ్చాం. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు చూస్తూ ఉంటే ఇది ఇంకా తినాలనిపిస్తూ ఉండింది. చాలా బాగున్నాయి అన్నమాట. అరిసెలు అయితే ఇలా చేసుకున్నారు. నాకైతే ఎప్పుడు సంక్రాంతి కంపల్సరీగా మా అమ్మ నాకు అరిసెలు చేసి పంపిస్తుంది. అరిసెలు జంతికలు చేశారు ఈసారి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. ఇవన్నీ నా కోసం చేసిన ప్యాకింగ్. అప్పడాలు రకరకాలు అండ్ ఏంటంటారు బియ్యపు పిండి అండ్ బియ్యపు నూక అండ్ వేరుశనగ పలుకులు చూసారా. అవి వేరుశనగ పలుకులు అయితే దొరుకుతాయి కదా, కాకపోతే మాకు ఇంట్లోవి అంత మంచిగా అనిపించవు నాకు బయటవి. సో అంతగా దొరకవు కూడా నాకు, ఒడిశాలో ఉంటాను కదా నేను. రిలయన్స్లో ఒక్కొక్కసారి మంచిగా ఉంటాయి, ఒక్కొక్కసారి మొత్తం చెత్త చెత్తగా అనిపిస్తాయి. ఇక్కడ ఇంకా రెండు మూడు రకాల అప్పడాలు, పసుపు, కుంకుమ అన్నీ డైనింగ్ టేబుల్ మొత్తం ఫిల్ చేసి పెట్టేసింది అమ్మ అయితే. అవన్నీ నాకు మళ్ళీ ప్యాకింగ్ కూడా చెయ్యాలి. ఇంట్లో అందరం కూర్చొని ప్యాకింగ్ కూడా <laughs> చేసేసుకున్నాము. నేను, మా తమ్ముడు, మా మరదలు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అందరం కలిసి నా ప్యాకింగ్ అయితే చేసేసారు. సో అలా పండక్కి ఇలా అమ్మ నా కోసం ఇన్ని రకాలు చేసింది. ఇవన్నీ ఎలా అనిపించాయి కామెంట్లో చెప్పండి. అప్పడాలు ఇగోండి చెప్పాను కదా ఇక్కడ ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇవైతే నాకు ఎప్పుడూ నడుస్తూ ఉంటాయి. అలా అయితే సంక్రాంతి జరిగింది. అండ్ రిటర్న్ అప్పుడైతే ఒక్క వీడియో ఉంది, అది పెడతాను. అసలు అందరూ ఎమోషనల్ అయిపోతారు, అంతలా ఉంది. ఇదైతే నెక్స్ట్ డే మేము బయటికి వెళ్ళాం. మాకు మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న అంటే మా చిన్నత్తయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి మేము బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాము. మా చెర్రీ బాబుని కూడా తీసుకువెళ్ళాము. సో ఇంకా అలా వెళ్ళి కొద్దిసేపు రాజాంలో, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసేయాలన్నమాట రాజాం ఎలా ఉందో ఏంటో, ఏ షాపింగ్ మాల్స్ పెట్టారా అని చెప్పేసి అలా కొంచెం షాపింగ్ కూడా చేసుకున్నాను. ఆ రోజు చేయలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళి షాపింగ్ చేశాను. ఏం చేశాను ఏంటి కూడా చూపిస్తాను. ఇంకా పిల్లలు తీసుకొచ్చాం కదా అని చెప్పి ఇక్కడ ప్లే జోన్ ఉంటే ప్లే జోన్కి వస్తే మా పిల్లలు ముగ్గురు చక్కగా ఆడేసుకున్నారు. ఇంకా ఇలా అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. అవును, మీరు అరిసెలు చేస్తారా? చేస్తే ఎలా చేస్తారు? కామెంట్లో చెప్పండి మర్చిపోకుండా. వీటితో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.